హలో అండి, welcome to my channel. ఇది వచ్చి ఒక చెట్టు వేళ్ళు, చాలా పెద్దగా ఉంటాయి ఈ చెట్టు వేళ్ళు వచ్చి. ఈ వేళ్ళు ఒక్కొక్క వేళ్ళు వచ్చేసి మనకి ఒక్కొక్క యానిమల్ షేప్ ఉంటుంది. ఇది వచ్చి తమిళనాడులో ఉంది. ఇది వచ్చి పికాక్ షేప్లో ఉంది ఒక వేరు. అలా ఒక్కొక్క వేరు వచ్చి ఒక్కొక్క యానిమల్ షేప్లో ఉంటాయి. టైగర్ అది. నాకు తెలిసిన వరకు కొన్ని కొన్ని యానిమల్స్ పేర్లు చెప్తాను. చూసారు కదా ఈ వేళ్ళు ఎంత పెద్దవిగా ఉన్నాయో. ఇది వచ్చి స్నేక్. స్నేక్ పైన కంగారు అండ్ మంకీ పక్కన. ఇది ఎలిఫెంట్, లయన్. చాలా యానిమల్ షేప్లో ఉంది ఈ వేళ్ళు వచ్చేసి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. చెట్టు కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఈ చెట్టు వచ్చి తమిళనాడులో ఉందండి. Thank you for watching. Please like and subscribe.